కావలి పట్టణంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి కార్యక్రమాన్ని వైసీపీ నాయకులు, కార్యకర్తలు మంగళవారం ఘనంగా జరుపుకున్నారు. మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులు అర్పించారు. భారీ కేక్ కట్ చేసి సంతోషాన్ని పంచుకున్నారు. మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా అమలు చేసిన సంక్షేమ పథకాలు ఏ ముఖ్యమంత్రి అయినా తొలగించేందుకు సాహసించలేరన్నారు. ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్, విదేశీ విద్య, ఉచిత విద్యుత్, జలయజ్ఞం వంటి పథకాలతో పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు శివకుమార్ రెడ్డి, పందిటి కామరాజు, గంధం ప్రసన్నాంజనేయులు, నాయబ్ రసూల్ తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నేత, ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజల ఆరాధ్య దైవం, దివంగత నేత, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి ఉత్సవాన్ని ఈరోజు కావలిలో జరుపుకుంటున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా నాయకులకు, కార్యకర్తలకు, మా అక్క చెల్లెమ్మలకు, మా సోదరులకు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులకు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు, అదేవిధంగా వివిధ పదవుల్లో కొనసాగుతున్న మా జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, మాజీలు అందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు. ప్రతి ఒక్కరి గుండెలో ఉన్న వ్యక్తి, ఎందుకంటే మనందరికీ తెలుసు, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎటువంటి పథకాలు పేద ప్రజల కోసం ప్రవేశపెట్టాడో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన పెట్టిన పథకాలు ఈరోజు ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రులు కావచ్చు, గతంలో పనిచేసిన ముఖ్యమంత్రులు కావచ్చు, ఎవరు కూడా వాటిని తీయాలి అని టచ్ చేయాలంటే ఇప్పటికీ కూడా వణుకు. అటువంటి గొప్ప పథకాలని పెట్టిన నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఘనంగా తెలియజేస్తున్నాం.
అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తా ఉంటాడు, మనం విద్యార్థులకి ఏదైనా ఆశిస్తున్నామంటే అది విద్య. అటువంటి ఆస్తిని ఇవ్వడానికి ముఖ్య కారణమైంది వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని. ఈరోజు ప్రతి ఒక్క తెలుగు వారు కూడా గర్వపడుతున్నారు. దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారు కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారు కావచ్చు, అదేవిధంగా మన రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారు కావచ్చు, అందరూ కూడా ఈరోజు రాజశేఖర రెడ్డి గారి పుణ్యమా అని ఈరోజు ఏ విధంగా ఉన్నత స్థానానికి పోయారు ఒక్కసారి ఆలోచిస్తే అర్థమవుతుంది. ఒక్కసారి ఈరోజు ఆ కుటుంబాన్ని కూడా ఆర్థికంగా బలోపేతమయ్యాయంటే అర్థమవుతా ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాదు,
DBS Institute of Technology, a symbol for excellent education. 100% placement సాధిస్తున్న విద్యా సంస్థ DBS.
Engineering మరియు పాలిటెక్నిక్ కోర్సులు.
DBS Institute of Technology, DS Naidu Nagar, Kavali.
Hi NELLORE, please subscribe to N3 TV.